అనంతపురం జిల్లా తాడిపత్రి రూరల్ పోలీస్ స్టేషన్లో జేసీ ప్రభాకర్‌రెడ్డి ఆందోళనకు దిగారు. స్థానిక ఎమ్మెల్యే అనుచరులు మట్టి అక్రమ రవాణాను ప్రశ్నించిన జూటూరుకు చెందినటువంటి ముగ్గురు యువకుల ఫోన్లను పోలీసులు లాక్కున్నారు. దాంతో పోలీసుల తీరుపై మండిపడిన జేసీ ప్రభాకర్‌రెడ్డి పోలీస్ స్టేషన్కు వెళ్లి ఎస్ఐ, సిఐలను నిలదీశారు. ఎమ్మెల్యే మట్టి అక్రమ రవాణాను ప్రశ్నిస్తే బెదిరిస్తారా అంటూ మండిపడ్డారు. ఇక జేసీ ప్రభాకర్‌రెడ్డి నిరసనతో దిగొచ్చారు పోలీసులు. ఎంఆర్ఓతో మాట్లాడి రేపటిలోపు మట్టి అక్రమ రవాణాపై చర్యలు తీసుకుంటామని పోలీసులకు హామీ ఇచ్చారు అని జేసీ ప్రభాకర్‌రెడ్డి అన్నారు. లేకుంటే ఎల్లుండి నుంచి ప్రత్యక్ష పోరాటం చేస్తామని హెచ్చరించారు.
చాలా ఎక్కువరా నువ్వా? అసలు చాలా ఎక్కువ కౌన్సిలర్ ఏమిరా నువ్వా? చెప్తా చూడరా, ఎమ్మెల్యే గారి టిప్పర్లు ఏడాది తిరగచ్చు, ఎమ్మెల్యే గారు ఏ పర్మిషన్ కూడా ఇసుక తోలుకుంటాడు, ఎమ్మెల్యే గారు ఎల్ఎన్టీకి మొత్తం మట్టి తోలుతున్నాడు, కొత్త ప్లాంట్ వస్తుంది కాబట్టి కంకర్ కూడా వేరే వాళ్ళు అమ్మకూడదు. ఆడేమైనా అబ్జెక్ట్ చేస్తే పోలీసు వాళ్ళు వాళ్ళకు ఒత్తాసు పడుతుంది. Especially S I, especially S I taluka S I ఒత్తాసు కాదు, షేర్ ఎక్కువ ఉంది. లేదా మాట్లాడు, ఎస్సీఏ గారు బాగా మాట్లాడతారు, ఇద్దరు సీఏలు బాగా మాట్లాడుతున్నారు. ఏమనుకుంటారు వీళ్ళు? వదిలేదే లేదు. పద్నాలుగో తేదీ నుంచి సీరియస్ ఉంటారు అన్ని విషయాల్లో. దోచుకోవాలా, చేసుకోవాలా, తిట్టుకోవాలా, వాడికి మూడే పదాలు తెలుసు. ఆ ఎల్ఎన్టీలో కొత్త ప్లాంట్ వచ్చింది, ఐదు టిప్పర్లు మట్టికి పెట్టినాడు, ఐదు టిప్పర్లు వాడి సొంతం క్రషర్కి పెట్టుకున్నాడు, ఐదు టిప్పర్లు కాదు ఇరవై రెండు వందల టిప్పర్లు ఇసుక పెట్టుకున్నాడు. వాడికి ఏది చేత కాదు. వస్తాడంటే వస్తాడు రా, దమ్ముంట రారా లోకేష్ దగ్గరికి. అంటే ఎందుకు పీక్కున్నారు? పీక్కోండిలే.
అంటే అక్కడ ఇన్సిడెంట్ ఏమంటే సార్, నేను ఇప్పుడు ఎస్ఐతో మాట్లాడినాము. మాట్లాడినప్పుడు ఏమంటే, బాబు మీరు ఏదైనా ఉంటే మామూలు కంప్లైంట్ చేసుకోండి, పోలీస్ వాళ్ళు వాళ్ళు ఇంటర్సెప్ట్ చేస్తున్నారు.
ఏం మారు కన్ఫర్మ్ చేసుకోండి. ఏంది మీరు ఇట్లాంటివన్నీ మాట్లాడతారు? చాలా ఎక్కువ అంటే అవి కూడా టీవీలో ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి, చూపించమంటే చూపిస్తా, వద్దులే.
ఎస్ఐ గారు మాట్లాడింది నేను చెప్తాను, ఎస్ఐ గారు మాట్లాడింది చెప్తాను నేను. మీరు చేసుకోండి, కంప్లైంట్ చేయండి అని సెల్ ఫోన్ రికార్డ్ చేస్తాను.